Welcome to my recipe 78 my friends. ఇవాళ మన రెసిపీలో చూడబోయేది పులకాలోకి, చపాతీలోకి, అన్నంలోకి టేస్ట్గా కమ్మగా ఉండే పచ్చికారం సొరకాయ గ్రేవీ అయితే చూడబోతున్నాం. రండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇలాగ నేత సొరకాయ ఒకటి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు సొరకాయ కావలసిన పదార్థాలు మనమైతే చూద్దాము. కారానికి సరిపడా పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పచ్చి కొబ్బరి, ఒక్క వెల్లుల్లిగడ్డ తీసుకొని ఇలా పైన పొట్టు తీసుకోవాలి. 2 ఇంచుల అల్లము ఇలా కట్ చేసుకుని తీసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు. ఇప్పుడు తీసుకున్నవన్నీ ఇలా పక్కన పెట్టేసిన తర్వాత ముందుగా తీసుకున్న సొరకాయని ఇప్పుడు మనం ఇలా పైన ఉన్న తోలంతా ఇలాగా చెక్కేసి తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇలాగా శుభ్రంగా అంతా చెక్కేయాలి. ఇలా బాగా చెక్కేసిన తర్వాత ఇప్పుడు మనము అటు ఇటు కొద్దిగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలాగా మొత్తంగా సొరకాయ అంతా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలు నీళ్ళు వేసి ఇలా నీళ్ళు వేసి పెట్టేద్దాము. ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మన కారానికి సరిపడినంత పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. నేను ఇలాగైతే ఒక 6 పచ్చిమిరపకాయలు అయితే వేసుకుంటున్నాను. అలాగే పైన పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు చూసారా, ఈ మాత్రం ఉంటే చాలు. ఇలా అల్లం చూసారా, ఇలా ఒక 2 ఇంచులు ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం గ్రైండర్ ఆడించుకోవాలి. కచ్చా పిచ్చగా ఆడించుకొని ఇప్పుడైతే తీసుకోవాలి. చూసారా, ఇలాగా ఇలా ఆడించుకున్న దాన్ని ఇలా ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టేసి ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి. ఇలా స్టవ్ వెలిగించిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2-3 టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు ఈ నాలుగిటిని ఇప్పుడు ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఈ పోపులు అయితే కొద్దిగా బాగా వేగాలి. ఇలా కొద్దిగా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకుందాము. ఈ కరివేపాకు కూడా వచ్చి కొద్దిగా బాగా వేగాలి. ఇప్పుడు కరివేపాకులు బాగా వేగిన తర్వాత ముందుగానే కోర్సుగా ఆడించి పెట్టుకున్న పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయల, అల్లం ముద్దని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. మన కరివేపాకు వచ్చి బాగా వేగాలన్నమాట. బాగా వేగిన తర్వాతే మనము ఈ పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఈ పచ్చిమిర్చిలో ఉన్న నీరంతా ఇంకిపోయినంత వరకు ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా వేగిన తర్వాత నీటిలో వేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని ఇలా ప్లేట్లో తీసుకొని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకొని ఉడికించుకోవాలి. ఒకవేళ సొరకాయ నీళ్ళు వచ్చి ఇంకిపోయి ఒకవేళ సొరకాయ ఉడకపోతే అప్పుడు కొద్ది నీళ్ళు వేసుకుని ఉడికించుకోవాలి. లేకుంటే ఆ నీటిలోనే మనకు ఉడికిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు మధ్య మధ్యలో కలుపుకొని ఉడికించుకోవాలి. ఈ ఉడికే లోపల అయితే ఇలాగ ఒక మిక్సీ జార్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో మనం ముందుగా తీసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి వేసుకొని ఇప్పుడు మెత్తగా గ్రైండర్ ఆడించుకొని తీసుకోవాలి. ఇలా ఆడించుకున్న కొబ్బరి పేస్ట్ని పక్కన పెట్టేసి ఇప్పుడు సొరకాయని చూద్దాము. చూడండి, మన నీళ్ళు వేయలేదు కదా, ఆ సొరకాయ నీటిలోనే మనకైతే సొరకాయ అంతా ఇలా ఉడుకుతుంది. ఫ్రెండ్స్, ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలాగ ఒకసారి ట్రై చేసి ఇవ్వండి, మీ ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇంకొక 2-3 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుందాము. సొరకాయ వచ్చి ఇంకొద్దిగా అయితే ఉడకాలి. ఇప్పుడు 2-3 నిమిషాల తర్వాత ఇప్పుడు చూద్దాము. ఇప్పుడైతే సొరకాయ వచ్చి బాగానే ఉడికిపోయింది. చూడండి, ఇలా కట్ చేస్తే కట్ అయిపోద్ది మనకి సొరకాయ. చూసారా, బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు ముందుగానే ఆడించి పెట్టుకున్న పచ్చి కొబ్బరి పేస్ట్ని ఇప్పుడు ఇందులో వేసుకుందాము. ఇలా వేసాక ఇప్పుడు ఇందులో కొద్దిగా మిక్సీ కడిగిన నీళ్ళు ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇలాగా కొద్ది కడిగి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక 5 నిమిషాలకి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత చూద్దాము. సొరకాయ వచ్చి అలా ఉడుకుతుంటే కమ్మటి వాసన అయితే వస్తుంది. ఇప్పుడైతే లాస్ట్గా ఇందులో కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకుందాము. ఇప్పుడు సింపుల్గా పచ్చికారం సొరకాయ గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వ్ చేసుకుందాము. ఈ పచ్చికారం సొరకాయ గ్రేవీ వచ్చి చపాతీలోకి, పులకాలోకి, అన్నంలోకి చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒక్కసారి తప్పకైతే ట్రై చేయండి. ట్రై చేసి చూసి మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా రెసిపీ కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసేవారైతే ఒక లైక్ అయితే కొట్టండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.